ఎలక్షన్స్ అయిపోయాయి, కానీ ఎలక్షన్స్లో అనుభవాలు కేవలం రాజకీయ నాయకులకి కాదు, కార్పొరేట్ సంస్థలకు అది మంచి అనుభవం. ఈవెన్ ప్రతి ఒక్కరికి కూడా ఎలక్షన్స్ చాలా ఇంట్రెస్టింగ్ personality development లెసన్స్ చెప్తుంది. ఏంటి ఈ personality development lessons? ఒకటి, ఒక టాప్లో ఉన్న వ్యక్తి పైనే మొత్తం ఆశ పెట్టుకొని ఏ కంపెనీ నడపకూడదు, ఏ ఇల్లు నడవకూడదు. మన ఇళ్ళలో కూడా ఒక తండ్రి అన్ని డిసిషన్లు తీసుకుంటాడు, అన్ని డిసిషన్లు తానే తీసుకొని ఎవరి మాట వినడు, ఎవరిని భాగస్వామి చేయడు. ఒక కంపెనీ సీఈఓలు ఉంటారు, ఎవరి మాట వినడు, అతనే ఫైనల్, అన్నీ నాకే తెలుసు అనుకుంటాడు. ఈ ధోరణి మోడీ గ్యారంటీలు అన్న బీజేపీ నినాదం ఫెయిల్ అవటానికి కారణం. అన్నీ తానే మోడీ కంపేర్ చేశాడు. బీజేపీ పేరు లేదు, ఎన్డీఏ పేరు లేదు, ఏ మోడీకా గ్యారంటీ హై, ఏ మోడీకా గ్యారంటీ హై అన్నారు. అంటే ఒక్క మోడీ పేరుతోనే గెలుస్తుంది, సర్వాధికారాలు ఒక్క మోడీ చేతిలో పెడితే పనవుతుంది అనుకున్నారు. కానీ బీజేపీ బాగా దెబ్బతిన్నది ఆ ఏక వ్యక్తి ఏకఛత్రాధిపత్యం. ఏక వ్యక్తి ఏకఛత్రాధిపత్యం ఎలక్షన్స్లో ఒక పార్టీని ఎలా దెబ్బతీస్తుందో అలాగే ఒక వ్యక్తినైనా ఒక కుటుంబాన్నైనా దెబ్బతీస్తుంది, ఒక కార్పొరేట్ సంస్థనైనా దెబ్బతీస్తుంది. రెండవది, బ్రాండ్ ఇమేజ్ ఎప్పుడూ శాశ్వతం కాదు, అది నిరంతరం మెరుగుపరుచుకుంటూనే ఉండాలి. మీకు ఒక కంపెనీలో ఒక సీఈఓ ఉన్నాడు, అతని పర్ఫార్మెన్స్ ఎప్పుడు ఒకే రకంగా ఉంటుందనుకుంటే పొరపాటు. నేను తిరుగులేదు, ఇక నా బ్రాండ్కు డోకా లేదు అని ఏ కంపెనీ అనుకున్నా, ఏ మార్కెట్ లీడర్ అనుకున్నా రేపు ఎవడో ఒకడు పోటీ వస్తాడు. నోకియా ఒకప్పుడు గొప్ప బ్రాండ్, ఇలా నోకియా గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. సో ఎప్పుడు ఈవెన్ యాపిల్ ఇవాళ ఐఫోన్లో పెద్ద బ్రాండ్, ఊనోస్ రేపు ఇంకో వస్తారనుకుంటాను. ఏషియన్ పెయింట్స్ పెయింటింగ్ రంగంలో ఒక పెద్ద బ్రాండ్, ఇప్పుడు చాలా కాంపిటీటర్స్ వస్తున్నారు. అందువల్ల ఒక సక్సెస్ఫుల్ బ్రాండ్ ఏం చేయాలి అంటే, ఇక నాకు ఎదురే లేదు, నా బ్రాండే శాశ్వతం అనే భావన నుంచి బయటపడాలి. ఇవాళ బ్రాండ్ మోడీ అన్నీ చేయగలుగుతుంది, మోడీ ఇన్విన్సిబుల్, మోడీ అజేయం, మోడీని ఎదిరించగలిగే శక్తి ఎవరికీ లేదు అని బీజేపీ నమ్మింది. అదే దెబ్బతిన్నది. ఎక్కడో కింద ఉన్న బ్రాండ్ రాహుల్ గాంధీ ఇంప్రూవ్ అయ్యాడు, దాంతో ఇండియా కూటమి మెరుగైంది, కాంగ్రెస్ పార్టీ మెరుగైంది. వాస్తవంగా బ్రాండ్ రాహుల్ పైన అపోజిషన్కు నమ్మకం లేదు, అందుకే రాహుల్ గాంధీ నాయకత్వంలో మేము వెళ్ళము అన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తి నమ్మకం లేదు, రాహుల్ గాంధీయే ప్రధానమంత్రిని గట్టిగా చెప్పలేకపోయారు. అయినా భారత ప్రజలు బ్రాండ్ రాహుల్ పెంచారు, బ్రాండ్ మోడీని తగ్గించారు. ఇది మనకేమి అర్థం చెప్తుందంటే, మార్కెట్ ఎలక్షన్స్ లాగానే మార్కెట్ కూడా హైలీ కాంపిటేటివ్. ఆ బ్రాండ్కు ఎప్పుడు ఇమేజ్ ఉండాలి అనుకుంటే సాధ్యం కాదు. ఇప్పుడు మానవ సంబంధాల్లో కూడా చూడండి, కుటుంబంలో ఒక వ్యక్తికి చాలా మంచి పేరు ఉంటుంది, అందరూ గౌరవిస్తారు. కానీ అది నిరంతరం ఎల్లప్పుడూ అలాగే ఉంటుందని చెప్పలేం. ఏ చిన్న పొరపాటు చేసినా కూడా ఇప్పటిదాకా తెచ్చుకున్న ఇమేజ్ మొత్తం పోతుంది. అదే జరిగింది బ్రాండ్ మోడీ, బ్రాండ్ రాహుల్ మధ్య. మూడవది ఫీడ్బ్యాక్ అనేది చాలా కీలకం. ఒక వ్యక్తి తనకే అన్నీ తెలుసుని ఎప్పుడు అనుకోకూడదు. స్టేక్ హోల్డర్లు, భాగస్వాముల ఫీడ్బ్యాక్ నిరంతరం తీసుకోవాలి. ఎవరైతే గుడ్ లిజనర్గా ఉంటారో, వారు గ్రాస్ రూట్స్ కూడా వెళ్ళి వింటారో వారు ఎఫెక్టివ్గా సక్సెస్ అవుతారు. ఇప్పుడు ఇంట్లో ఒక తండ్రి కానీ తల్లి కానీ పిల్లలు, మనమళ్ళు, మనవరాలు ఉంటే వాళ్ళను లేదా ఇతరులను వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉండాలి. నాకే అన్నీ తెలుసు, we are parents, we'll decide అని అంటే ఆ ఇల్లు సక్సెస్ కాకపోవచ్చు. కొత్త తరానికి కొత్త ఆలోచనలు ఉండవచ్చు. మీ ఇంట్లో పెయింట్ వేయాలన్నా, ఓ ఫర్నిచర్ కొనాలన్నా, ఒక వస్తువు కొనాలన్నా కన్సల్ట్ your children. మీ పిల్లలతో మాట్లాడండి, వాళ్ళు మీకన్నా బెటర్గా ఆలోచించవచ్చు. మోడీ గనక గ్రాస్ రూట్స్ బీజేపీ వర్కర్ల ఫీడ్బ్యాక్ ఇన్నుంటే, గ్రాస్ రూట్స్ ఆర్ఎస్ఎస్ వర్కర్ల ఫీడ్బ్యాక్ ఎన్నుంటే ఇలా బీజేపీకి సొంతగా మెజార్టీ రాని పరిస్థితి ఉండేది కాదు. చాలా కాలంగా ఫీడ్బ్యాక్ వస్తుంది, నాలాంటి వాళ్ళు కూడా మాట్లాడుతున్నాం. కానీ మరి బీజేపీ జాతీయ నాయకత్వానికి ఎందుకు చేరలేదు? వాళ్ళు ఫీడ్బ్యాక్ ఛానల్స్ క్లోజ్ చేసుకున్నారు. అన్ని మీడియాలో వస్తున్నాయి, అంతటా వస్తుంది. ఎవరేజ్ బీజేపీ వర్కర్ అసంతృప్తిగా ఉన్నాడు, ఎవరేజ్ ఆర్ఎస్ఎస్ వర్కర్ అసంతృప్తిగా ఉన్నాడని. కానీ ఆ ఫీడ్బ్యాక్ వినటానికి సిద్ధపడలేదు. అదే ఇవాళ దెబ్బతీసింది. నాలుగవది పార్ట్నర్షిప్. పార్ట్నర్షిప్ ఎప్పుడు కూడా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఒక వ్యక్తి చేసే పనిని నలుగురు కలిసి చేసినప్పుడు దాని రిజల్ట్ ఎక్కువ ఉంటుంది. మీరు ఒక కాలనీలో, కమ్యూనిటీలో ఒక్కరుగా ఉన్నారు, మీ ఆనందం కన్నా కమ్యూనిటీలో 10 మంది కలిసి ఒక యాక్టివిటీ చేస్తే ఆ పని ఈజీ కావడమే కాదు, మీ రిజల్ట్ ఎక్కువ ఉంటుంది, మీ ఆనందం ఎక్కువ ఉంటుంది. ఒక కంపెనీ కూడా ఒక పార్ట్నర్షిప్, ఇంకో కంపెనీతో కనుక లింక్ అయ్యారనుకోండి, మీరు better result, win win partnership కూడా ఉండొచ్చు. Partnership can be lose lose partnership also, అది వేరే విషయం. కానీ విన్ విన్ పార్ట్నర్షిప్ ఉండొచ్చు. ఇవాళ బీజేపీ తెలుగుదేశంతో, జేడీయూతో కలవడం అనేది ఇవాళ పార్టీ కనీసం అధికారంలో ఉండగలిగింది. చివరి నిమిషం వరకు టీడీపీతో కలవటం పైన బీజేపీ ఆసక్తి చూపలే, లాస్ట్ నిమిషంలో ఆసక్తి చూపింది. కానీ ఇప్పుడు అదే దక్కించింది. మీరు నితీష్ కుమార్ కానీ, అలాగే టీడీపీ కానీ చంద్రబాబు నాయుడు కానీ చివరి క్షణంలో బీజేపీ అంగీకరించింది. అదే ఇవాళ ఎన్డీఏకు మూడోసారి అధికారం ఇచ్చింది. కానీ ఆ వారిద్దరు గనకతో పొత్తు పెట్టుకొని ఉండకపోతే నీకు క్లియర్గా 16 సీట్లు టీడీపీ, 12 సీట్లు జేడీయూ, 2 సీట్లు జనసేన, ఈవెన్ ముగ్గురు బీజేపీ వాళ్ళు కూడా గెలిచే వాళ్ళకి కాదు. అంటే ఈవెన్ ఒక 33, 35 సీట్లు పడిపోయేది. అంటే ఆటోమేటిక్గా ఎన్డీఏ బలం 260 పడిపోయేది. సో అధికారమే వచ్చేది కాదు. అందువల్ల పార్ట్నర్లను అన్వేషించడం, ఎంత బలవంతులైనా పార్ట్నర్షిప్ చేయడం అనేది చాలా బెనిఫిట్గా ఉంటుందని ఈ ఎలక్షన్ చెప్పేది. ఐదవది కమ్యూనికేషన్. సరైన విషయాలు కమ్యూనికేట్ చేయాలి. ఒకరికి ఒక అర్బన్ కన్జ్యూమర్కు నచ్చింది, రూరల్ కన్జ్యూమర్కు కమ్యూనికేట్ కాకపోవచ్చు. ఎవరికి వారికి అర్థమయ్యే కన్విన్స్ చేసే భాషలో చెప్పాలి. ఇప్పుడు మన ఇంట్లోనే ఉంటాం, ఓ నిర్ణయం తీసుకుంటాం. తల్లిదండ్రులను కన్విన్స్ చేసడానికి ఒక రకంగా చెప్పాలి, పిల్లల్ని కన్విన్స్ చేసడానికి ఇంకో రకంగా చెప్పాలి, బంధువులు కన్విన్స్ చేసడానికి మరో రకంగా చెప్పాలి. అందరికీ ఒకే రకమైన కమ్యూనికేషన్ పనిచేయదు. సో ఎలక్షన్స్ మనం నేర్పిన అది, ఒకసారి నువ్వు కమ్యూనికేషన్లో వెనకబడితే దెబ్బతింటావు. ఇప్పుడు గత 10 ఏళ్ళుగా మోడీ కమ్యూనికేషన్ చేస్తూ ఉన్నాడు, మిగతా వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు. కానీ ఈసారి మొదటిసారి కమ్యూనికేషన్లో అపోజిషన్ కాస్త పైచేయి సాధించింది. అది రిజర్వేషన్ల విషయంలో కావచ్చు, రాజ్యాంగ విషయంలో కావచ్చు. ఒక్కసారి ఈ పైచేయి సాధించారు, వెంటనే దాని రిజల్ట్ కూడా కనబడ్డది. అందువల్ల కమ్యూనికేషన్ ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందనటానికి ఈ ఎన్నిక ఉదాహరణ. మోడీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లను ఎత్తేస్తారు అన్న ఒక్క పాయింట్ జనంలోకి ఎంత పవర్ఫుల్గా వెళ్ళిందంటే అంత పవర్ఫుల్గా వెళ్ళింది. జగన్ వస్తే మీ భూమి లాక్కుంటాడు అన్న టీడీపీ కమ్యూనికేషన్ ఎంత ఎఫెక్టివ్గా వెళ్ళిందో చూడండి. అందువల్ల ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ అనేది చాలా కీలకం. ఇది ఐదవది. ఆరవది కాన్స్టాంట్ వాల్యూ అడిషన్. ఇప్పుడు ఏ కంపెనీ అయినా మార్కెట్లో you may be leader, కానీ నిరంతరం నువ్వు దానికి కొత్తదనం ఇవ్వాలి. ఇప్పుడు ఒక నోకియా కంపెనీ CEO అంటాడు, మేము దెబ్బతినడానికి మేమేం చెడ్డ పని చేయలే, కానీ మంచి పని కూడా ఏం చేయలే అన్నాడు. అందువల్ల ఒకసారి నేను సక్సెస్ అయ్యాను కదా, అదే నన్ను నిలబెడుతుంది అనుకుంటే పొరపాటు. జగన్మోహన్ రెడ్డి చేసిన పొరపాటు అదే. నేను నా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాను కదా, ఆ పథకాలను నన్ను గెలిపిస్తా అనుకున్నాడు. ఆ పథకాలకు వాల్యూ అడిషన్ కోరుకుంటారు కస్టమర్లను ఊహించలేదు. నువ్వు ఎంత గొప్ప ప్రొడక్ట్ అయినా, ఎంత సక్సెస్ఫుల్ ప్రొడక్ట్ అయినా మార్కెట్లో కన్జ్యూమర్ ఆల్వేస్ నిన్నే ఆ ప్రొడక్ట్ ప్రిఫర్ చేయరు. He want some addition, oh new ప్యాకేజింగో, లేకుంటే కాస్త డిస్కౌంటో, లేదా కాస్త అదనంగా క్వాంటిటీ పెంచడమో, ఒక అదనంగా ఇంకోటి ఇవ్వడమో, something some value addition customer wants.
సో ఈ వాల్యూ అడిషన్ అనేది మీకు జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయాడు. నా మేనిఫెస్టో ఏదన్నా అక్కడ కొద్దిగా ఇక్కడ కొద్దిగా పెంచాడు, కానీ ప్రజల దృష్టిని ఆకర్షించే రీతిలో తన ఎగ్జిస్టింగ్ ఎజెండాకు వాల్యూ అడిషన్, అదనపు విలువను సమకూర్చలేకపోయాడు. కానీ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం చెప్పిన సూపర్ 6 చాలా ఎక్కువ వాల్యూ అడిషన్గా ప్రజలు భావించారు. అందువల్ల జగన్ ఇచ్చే దానికన్నా చాలా ఎక్కువ ఇస్తారు అని భావించారు. దానికి ప్రజలు ఓటు వేశారు. ఇక ఏడవది, నో your customer. కస్టమర్ను ఒకే రకంగా ఉండరు, కస్టమర్లలో అనేక రకాలుగా ఉంటారు. సో అనేక రకాల కస్టమర్లకు ఒకే రకమైన వ్యూహం పనిచేయదు. ఇప్పుడు మీరు మోడీకి ఓటు వేసిన వాళ్ళు చూడండి, దళిత్ ముస్లిం ఓటు వ్యతిరేకంగా ఎలాగో కన్సాలిడేట్ అయింది, దళిత్ ఓటు కోల్పోయారు, యంగ్ ఓటర్ డిస్టర్బ్ అయ్యాడు. సో రూరల్ ఇప్పటికీ కూడా రూరల్ ఓటర్లో అగ్రికల్చర్ డిస్టెన్స్ కొంత దెబ్బతీసింది. అందువల్ల ఒక కంపెనీ ఎలక్షన్స్లో ఒక రాజకీయ పార్టీ ఏ వర్గాలు తమకు అనుకూలంగా ఉన్నాయి, ఏ వర్గాలు తమకు వ్యతిరేకంగా ఉన్నాయి, ఏ వర్గాల్లో ఆలోచనలు ఎలా మారుతున్నాయని నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు. అలాగే కంపెనీలు కూడా they should know their customer. నా ప్రొడక్ట్ ఎవరు వాడుతున్నారు, నా ప్రొడక్ట్ ఎవరు వాడడం లేదు, ఎవరిలోకి నా ప్రొడక్ట్ తీసుకెళ్ళాలి అంటే నేను ఏమి చెయ్యాలి అనేది ఆలోచించాలి. ఎనిమిదవది, అండర్ డాగ్స్ ఉంటారు. అంటే మనము చాలా తక్కువ అంచనా వేస్తాం, కానీ వారే అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు. సో మనము ఊహించని పర్ఫార్మెన్స్లు చూపెడుతూ ఉంటారు. అందువల్ల ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఇది all never undermine any one. ఇప్పుడు మన ఇన్ని కుటుంబాల్లో కూడా వాడు ఇతను సక్సెస్ అవుతా లైఫ్లో అనుకోం, వాడు అద్భుతంగా సక్సెస్ అవుతాడు. ఇంకోని పైన బాగా సక్సెస్ అవుతామని ఆశలు పెట్టుకుంటాడు, వాడు ఘోరంగా ఫెయిల్ అవుతాడు. అందువల్ల ఎవరిపైన ఓవర్ అంచనా పెట్టుకోకు, ఎవరిపైన తక్కువ అంచనా వేయకు. ఎవరి శక్తి ఎప్పుడు ఎలా రిఫ్లెక్ట్ అవుతుందో తెలియదు. అందువల్ల బాగా చదువుతలేడని ఎవరిని తక్కువ చేయకండి. వాడు రేపు ఏమవుతాడో, సీఈఓ అవుతాడేమో, ఈ బాగా చదివినోడు పోయి వందల పని చేయాల్సి వస్తుందేమో. మీరు గమనించండి, రాహుల్ గాంధీ అసలు కంప్లీట్గా అవహేళన చేస్తూ మోడీ మాట్లాడాడు. ఏం జరిగింది? రాహుల్ గాంధీకి 4 లక్షల పైన మెజార్టీ వస్తే మోడీ మెజార్టీ 1.5 లక్షలు పడిపోయింది. రాహుల్ గాంధీ పారిపోయాడు పారిపోయాడు అంటే 2 సీట్లతో గెలవడమే కాదు, అమేథీలో తన అనుచరుని పెట్టి స్మృతి ఇరానీ ఓడించగలిగాడు. అందువల్ల ఎప్పుడు కూడా ఎవరిని అండర్మైన్ చేయకూడదు. అఖిలేష్ యాదవ్ యూపీ కా లడకా, ఇతను అండర్మైన్ చేశాడు, ఏం చేయగలుగుతారని బీజేపీని మట్టి కరిపించాడు అక్కడ. సో అందువల్ల ఎప్పుడు ఎవరిని అండర్మైన్ చేయకూడదు. ఎవరిని అండర్మైన్ చేసినా అది దెబ్బతీస్తుంది. తొమ్మిదవది అరగెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్. నన్ను మించినోడు లేడు, నా మాటే శాసనం, నాకు అధికారం ఉంది అని అనుకుంటే ఎన్నడో ఒకసారి నీ వీక్ పాయింట్లో దెబ్బ తగులుతుంది. ఒక కుటుంబంలో తండ్రి ఎలా బిహేవ్ చేసినా, ఒక కంపెనీలో ఒక CEO behave చేసినా అది ఎప్పుడూ కూడా పొరపాటు. అందుకే మీరు ఇవాళ చూడండి, ఆ అరగెన్స్తో మాకు తిరుగులేదు, 400 సీట్లు వస్తాయి, కాంగ్రెస్ పార్టీ ముక్త్ భారత్, రాహుల్ గాంధీ పప్పు అన్న బీజేపీ దెబ్బతిన్నది. ఆ రాహుల్ గాంధీ, ఆ కాంగ్రెస్ పార్టీ ఇవాళ భారీగా పెరిగింది. అఫ్కోర్స్ ఇంకా వీకే ఉండొచ్చు, కానీ స్టిల్ గణనీయంగా పెరిగింది. జగన్మోహన్ రెడ్డి నాకు తిరుగులేదు, why not 175 అన్నాడు, 10కి పడిపోయాడు. Why not 400 అన్న అతను 240కి పడిపోయాడు. సో కేసీఆర్ నాకు తిరిగే లేదు, నన్ను చూసి ఓట్లేస్తారు, నేను ఎవరిని పెట్టినా ఓట్లేస్తారని ఒక్క అభ్యర్థిని మార్చన్నాడు. ఏమైంది? అధికారం ఒక్కసారి 105 నుంచి 39 పడిపోయింది. అందువల్ల ఎవరు కూడా అరగంటగా బిహేవ్ చేసినా, ఓవర్ కాన్ఫిడెంట్గా బిహేవ్ చేసినా అది ఖచ్చితంగా దెబ్బతీస్తుంది అనేది చాలా ముఖ్యం. 10, fortunes are not permanent. మన సంపద కావచ్చు, మన తెలివితేటలు కావచ్చు, మన ఆరోగ్యం కావచ్చు, ఎప్పుడు కూడా శాశ్వతంగా మనమే పై చేయి ఉంటాం అనుకుంటే పొరపాటు. ఈ కాలం ఎప్పుడు మనకే అనుకూలంగా ఉంటుందనుకుంటే పొరపాటు. చాలా విచిత్రంగా కాలానికి ఒక స్వభావం ఉంటుంది. ఎప్పుడు ఎవరిని పైకి లేపుతుందో తెలియదు, ఎవరు ఎప్పుడు పడేస్తుందో తెలియదు. అందుకే స్థిత ప్రజ్ఞత ఉండాలి అంటారు ఆధ్యాత్మిక చింతనలో కూడా. మనము గొప్పగా సక్సెస్ అయినప్పుడు పెద్దగా ఉప్పొంగిపోయి, పడిపోయినప్పుడు బాగా కుంగిపోకూడదు. సో ఈ దేన్నైనా ఈక్వల్ స్పిరిట్తో తీసుకోగలగాలి. మీరు గమనించండి, ఎవరు ఊహించారు 23 సీట్లకు పడిపోయిన చంద్రబాబు నాయుడు అసెంబ్లీ సాక్షిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఎంత అవహేళన చేశారో మనం చూసాం. చివరకు స్పీకర్ కూడా ఎలా ఏకపక్షంగా వ్యవహరించాడో చూసాం. ఏం జరిగింది ఇవాళ? చంద్రబాబు నాయుడుకు ముఖ్యమంత్రి అయ్యాడు 164 మందితో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి 11 మందితో పరిమితమయ్యాడు. స్పీకర్ అడ్రస్ లేకుండా ఓడిపోయాడు. ఎద్దేవా చేసిన మంత్రులంతా ఓడిపోయారు, ఒక్కడు మిగలలేదు. సో ఒక్క బెంచ తప్ప అందరూ ఓడిపోయారు. అందువల్ల ప్రజలు ఎవరికీ శాశ్వతంగా అన్నీ ఇవ్వరు. సో ఈ కాల గమనములో పైకి లేసే వాళ్ళు లేస్తూనే ఉంటారు, పడిపోయిన వాళ్ళు పడిపోతూనే ఉంటారు, పడిపోయిన వాళ్ళు లేస్తూనే ఉంటారు. రాహుల్ గాంధీ లాస్ట్ టైం అమేథీ ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ 52 సీట్లకు వచ్చాక ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు ఉచిత సలహాలు ఇటీవల కూడా ఇచ్చారు, 2 ఏళ్ళు పక్కకు జరిగితే బెటర్ అని. ఇప్పుడు అనగలడా పక్క జరిగితే రాహుల్ గాంధీ బెటర్ అని అనుమానంటే ప్రశాంత్ కిషోర్ను? ఇవాళ ఆయన ప్రధాన ప్రతిపక్ష నేతగా వస్తున్నాడు. పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేశారు, ఏలన చేశారు, పప్పు అన్నారు, నువ్వు దేనికి పనికిరావు అన్నారు, ఐరన్ లెగ్ అన్నారు, నువ్వు ఏది ఓడిపోతావు అన్నారు, ఒక్కదాన్నైనా నెగ్గి చూపెట్టినవా అన్నారు. మరి ఏమైంది ఇప్పుడు? సో ఇప్పుడు ఆయన ఇండియా కూటమి 234 మంది ఎంపీలకు నాయకుడిగా, ప్రధాన ప్రతిపక్ష నేతగా 2 చోట్లకెళ్ళి 4 లక్షల మెజార్టీతో గెలిచి, మోడీ మెజారిటీకి 3 రెట్ల మెజార్టీతో గెలిచి వచ్చిన నాయకుడిగా ఉన్నాడు. కేసీఆర్ ఎలా అన్నాడు? రేవంత్ రెడ్డిని తీసి సస్పెండ్ చేసి పడేస్తా, నా కాంగ్రెస్ వాళ్ళు ఎవడైనా నాకు అపోజిషన్ లేదు అన్నాడు. ఏం జరిగింది? ఇవాళ 17% పార్లమెంట్ ఎన్నికల్లో ఓటింగ్ పడిపోయి అసలు ఒక్క డిపాజిట్లు గల్లంతాయి, సెకండ్ ప్లేస్లో కూడా చాలా చోట్ల లేని ఒక దుస్థితికి ప్రజలు పడేశారు. అందువల్ల ఆ స్థిత ప్రజ్ఞత ఉండాలి. నా చుట్టే ప్రపంచం ఎప్పుడూ తిరుగుతుంది అనుకోకూడదు. ప్రపంచం ఆ అవకాశాలు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో. అందువల్ల బాగా ఉన్న రోజులు, బాగా లేని రోజులు కూడా నువ్వు సమాన స్థాయిలో ఉన్నావు అనుకోండి. అందుకే ధర్మరాజును స్థితప్రజ్ఞుడు అన్నాడు. ఆ స్థితప్రజ్ఞత రాజకీయాల్లో మన అనుభవాలను చూసి మన జీవితాల్లో కూడా నేర్చుకోవాలి.